బండి సంజయ్కి మంత్రి పొన్నం సవాల్. డెబ్బై శాతం మందికి రైతులకు రుణమాఫీ వర్తించడంపై ఆగ్రహం, వర్తించలేదనడంపై ఆగ్రహం, నిరూపించకుంటే కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేయాలి, మంచి చేస్తే సంతోషించాల్సి పోయి విమర్శిస్తారా మంత్రి పొన్నం ఫైర్. నేను నిన్న చెప్పిన ఇదే మాట, మీరు డెబ్బై శాతం మందికి అవ్వలేదు, మీరు వివరాలు బయట పెట్టండి, మీరు డేటా బయట పెట్టండి, అంతేకాని వేగ్గా డెబ్బై శాతం మంది కావాలి, వంద శాతం మంది కావాలి, తొంభై శాతం మంది కావాలి, ఉట్టి మాటలు చెప్పి ప్రజల్ని తప్పుదో పట్టియకండి. ఇది నేను చెప్పిన. ఇప్పుడు ఇదే పొన్నం ప్రభాకర్ కూడా క్లియర్గా చెప్తా ఉన్నాడు, మీరు వర్తించలేదనడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూనే నిరూపించకపోతే కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేయాలని చెప్పిండు. మరి చేయాలి కదా, మరి నిరూపించుకోవాలి కదా. డెబ్బై శాతం మందికి అవ్వలేదని చెప్పినావు, నిరూపించాలి కదా. ఇప్పుడు ఆ సవాళ్ళు పొన్నం చేసినటువంటి సవాల్ని బండి సంజయ్ స్వీకరించాలి. స్వీకరించకపోతే మరి ఆ వ్యాఖ్యలు ఏదైతే చేశాడో దాన్ని వెనక్కి తీసుకోవాలి. ఎందుకంటే అంత బృహత్తరమైనటువంటి కార్యక్రమం, దేశంలో ఎవరూ చేయనటువంటి పని, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అప్పుల్లో ఉండి కూడా రైతులకు ఆదుకోవాలనే ఉద్దేశంతో రైతులు ఆనందంగా ఉండాలని చేస్తే దాన్ని కూడా కంటగింపుగా చూసి డెబ్బై శాతం మంది కాలేదని చెప్పి, మరి ఆ డెబ్బై శాతం మంది డేటా బయట పెట్టి కాలేదని నువ్వు ప్రూవ్ చేయాలి, లేదంటే నువ్వు రాజీనామా చేయాలి బండి సంజయ్. ఇది పొన్నం ప్రభాకర్ సవాల్. ఇప్పుడు ఈ సవాలు స్వీకరించాలి, దమ్ముంటే స్వీకరించాలి. హరీష్ రావు ఒక సవాల్ చేసిండు, ఆయన అంతే పీకిండు. ఇప్పుడు నువ్వు పీకుతావా సవాల్ తీసుకుంటావా తెలుసు తెలవాలి. సో ఇప్పుడు బీజేపీ కౌంటర్ సవాల్, బండి సంజయ్ రాజీనామాకు పొన్నం పట్టు, రైతులకు క్షమాపణ చెప్పాలని డిమాండ్, పొన్నం వ్యాఖ్యలపై బీజేపీ ఫైర్, అన్నీ నిరూపిస్తాం, రాజీనామాకు సిద్ధమా అంటూ కౌంటర్ సవాల్, రుణమాఫీ నేపథ్యంలో నేతల మాటకు మాట. సో ఇప్పుడు కౌంటర్ స్వీకరి కౌంటర్ సవాల్ ఇచ్చేసింది బీజేపీ. పొన్నం వేసినటువంటి సవాల్ను బండి సంజయ్ స్వీకరించిందట. మరి స్వీకరించిన తర్వాత ప్రూవ్ చేయాలి. ఇప్పుడు బండి సంజయ్ రాజీనామాకు పొన్నం పట్టు, రైతుల క్షమాపణ చెప్పాలని డిమాండ్, పొన్నం వ్యాఖ్యలపై బీజేపీ ఫైర్, అన్నీ నిరూపిస్తాం. ఇగో గతంలో అన్నీ నిరూపిస్తామని చెప్తున్నటువంటి బీజేపీ ఉత్త మాట చెప్పి పక్కకు పోతుంది. ఎందుకంటే ఎందుకు ఈ మాట చెప్తున్నారంటే గతంలో ఇదే ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి దీపాదాస్ మున్షిపై ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ ఒక ఆరోపణ చేసిండు, బెంచ్ కార్ ఆరోపణ చేసిండు. మరి ఎక్కడ ప్రూవ్ చేశాడు? లీగల్ నోటీసులు ఇచ్చింది ప్రూవ్ చేయకపోతే. ఈ ఇట్లా మాట మాట్లాడి విమర్శ చేసి అబాస్ పాలు కాకండి బీజేపీ వాళ్ళు దయచేసి.